అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అసెంబ్లీ అబద్ధాలకు వేదిక అయింది. వాస్తవ పరిస్థితులు భిన్నంగా ఈనాటి బడ్జెట్ ఉన్నట్టు చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. గత పది సంవత్సరాల కాలంలో తెలంగాణ తొలి ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలకు తెలంగాణ పునర్నిర్మాణం ఎట్లా జరగాలనో వాటికి బాటలు వేస్తూ తీసుకున్న అన్ని సంక్షేమ పథకాలని పాతర వేసి కాంగ్రెస్ పార్టీ మోసపూరితంగా అధికారంలో రావడానికి ఇచ్చిన పోటని హామీలన్నింటినీ విస్మరించి ప్రజల్ని మోసం చేసిందని ఈ బడ్జెట్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే మోస మోసపూరితమైన పార్టీ అని చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి ముఖ్యంగా మా నియోజకవర్గంలో ఏదైతే మా నియోజకవర్గంలో సింగూరు ప్రాజెక్టు ఉందో, సింగూరు పరివాహక ప్రాంతంలో అయినటువంటి మా ఆందోళు, అట్లాగే నారాయణఖేడు, జహీరాబాదు, సంగారెడ్డి నియోజకవర్గాల్లో దాదాపు మూడు లక్షల డెబ్బై వేల ఎకరాలకు సాగునీరు అందించే ఒక ప్రాజెక్టును కేసీఆర్ గారు రూపకల్పన చేయడం జరిగింది. ఆ ప్రాజెక్టు పేరు సంగమేశ్వర బసవేశ్వర. సంగమేశ్వర బసవేశ్వర పనులు మా ప్రభుత్వంలో మొదలైనవి. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం మొదటి బడ్జెట్లో నిధులు కేటాయించలేదు, సెకండ్ సారి ప్రభుత్వంలో కూడా నిధుల్ని కేటాయించలేదు. అంటే అర్థం ఏంటంటే సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్టులను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వదులుకున్నట్టే, దానికి మొత్తం పాత్ర వేసినట్టే, దాన్ని ఈ ప్రభుత్వానికి కొనసాగించే ఉద్దేశం లేనట్టు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ప్రాజెక్టు వల్ల మా నియోజకవర్గంలో, మా జిల్లాలోనే అన్ని గ్రామాల్లో కూడా ప్రతి ఎకరంకి నీరు తడిసే విధంగా ఈ ప్రాజెక్టు ఉన్నది. ఇది మా జిల్లాకు, మా నియోజకవర్గానికి ఇది తీరని ద్రోహం లాంటిది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా జిల్లా నుంచి మంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మంత్రి గారు మా నియోజకవర్గానికి ఇంకా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఏం చేసింది మరి? సింగూరుకు ఓన్లీ నలభై నాలుగు కోట్లు మాత్రమే కేటాయించారు. అది నాకు తెలిసి అది వాళ్ళ మెయింటెనెన్స్ దానికి సరిపోతుంది తప్పించి ఎక్కడ కూడా సంగమేశ్వర బసవేశ్వరం కానీ, ఇంకా వేరే కాలువలకు కానీ, ఇంకా చెరువులకు కానీ ఎటువంటి ఒక్క పైసా కూడా కేటాయించిన దాఖలాలు కనిపిస్తలేవు. నేను ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే దాదాపు నాలుగు వేల కోట్లతోని సంగమేశ్వర బసవేశ్వరను కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని ఒప్పించి మేము దాన్ని పర్మిషన్ తీసుకొని దానికి శంకుస్థాపన చేయించడం జరిగింది. మరి మీరు మంత్రిగా ఉండి మీరు ఏం చేస్తున్నారు? మంత్రిగా ఉన్నారంటే ఇక్కడ ప్రజలకు ఇంకా ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి కదా, మరి మీరేం చేస్తున్నారు? మీరు ఇంకా మీ నియోజకవర్గాన్ని పట్టించుకోదలుచుకోలేరా? సో దీని గురించి మంత్రి గారు మళ్ళీ ఏ రకంగా అయినా సరే ఈ ప్రాజెక్టును కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మా నియోజకవర్గంలో నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు దొరకాలని చెప్పి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని మాట్లాడి వాళ్ళని ఒప్పించి ఫుడ్ ప్రాసెసింగ్ జోన్ను లింగంపల్లిలో ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఐదు వందల ఎకరాల భూమిని సేకరించారు.
వంద మందికి ఇరవై లక్షల చొప్పున అమౌంట్ కూడా ప్రభుత్వం పే చేసింది. కానీ ఇప్పటి వరకు ఆ ఫుడ్ ప్రాసెసింగ్ జోన్ సంబంధించి ఒక్క పైసా కేటాయింపు కూడా ఈ బడ్జెట్ లేదు, పోయిన బడ్జెట్ లేదు. అంటే ఇది కూడా లేనట్టే లెక్క. అంటే మా నియోజకవర్గంలో రెండు ప్రాజెక్టులు అయితే మేము తీసుకొచ్చినామో, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు తీసుకొచ్చి తీసుకొచ్చినానో ఆ రెండు ప్రాజెక్టులను కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఇక్కడ ముందుకు తీసుకుపోతున్నట్లేదు. మరి మీరు పేద ప్రజల్ని మేము అభివృద్ధిలో తీసుకొస్తాం, నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు కల్పిస్తాం అని చెప్పి మీరు, మేము చేసింది రైతుల సాగు కోసం చేసిన ప్రాజెక్టు, ఒకటి నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు వస్తాయని చేసిన ప్రాజెక్టు, రెండింటి మీరు తుంగలో తొక్కినట్టు అర్థమైంది. సో మీరు ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ బడ్జెట్ రూపకల్పన రూపకల్పన చేసినట్టు ఎక్కడ కూడా కనిపిస్తలేదు. ఇది మీ డొల్లతనాన్ని, మీ ప్రభుత్వం చేతగానితనాన్ని, మీ ప్రభుత్వం అవగాహన లేనితనాన్ని, ఏదైతే తెలంగాణ నిర్మాణం సోయి లేని వ్యక్తులు తయారు చేసిన బడ్జెట్గా ఇది కనిపిస్తుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.